అసలు పల్నాడు పులి అంటే జూలకంటి నాగిరెడ్డి గారు, అసలు ఆ పేరు ఎలా వచ్చింది సార్?
అంటే చిన్న వయసులో ఒక చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని, జిల్లా పరిషత్ చైర్మన్ని, రైతు కుటుంబంలో నుంచి వచ్చి మరి ఆ కొండని ఢీకొనటం అనేది ఆ రోజు చాలా సాహసం కూడి సాహసం కూడిన నిర్ణయం.
ఆ! హ్మ్. హ్మ్.
దాంట్లో విజయం సాధించిన దగ్గర నుంచి మొదట పల్నాడు బాలచంద్రుడిగా ఉండేవాడు.
ఓకే.
ఆ బాలచంద్రుడు తర్వాత పల్నాడు పులి అయ్యాడు, పులి గుర్తు మీద గెలిచిన తర్వాత.
అసలు పల్నాడు పులి అంటే జూలకంటి నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కాదు, తర్వాత వచ్చిన వాళ్ళు కాదు.
రాజకీయాల్లో ఎవరికి వారు ఇవాళ బిరుదులు ఆపాదించుకునే పరిస్థితి. ఒకరు లెజెండ్ అంటారు, ఇంకో ఇంకోటి అనుకుంటారు. మనకి మనగా మనం ఈరోజు ఫ్లెక్సీ కట్టుకునే ప్రతివాడు కూడా ఏదో ఒకటి కింగులు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు.
లయన్ అంటారు.
అయితే ఆయనకి మాత్రం ప్రజలు ఇచ్చిన టైటిల్ అది.
అసెంబ్లీ అందగాడు జూలకంటి నాగిరెడ్డి అని కూడా చెప్తా ఉంటారు, నిజమేనా సార్?
మీరు ఎన్టీ రామారావు గారు నాన్నగారు ఫోటో చూస్తే మీరు కూడా అందగాడని అంటారు.
ఆ!
అంటే ఆ రోజుల్లో ఏంటంటే ఈయన డ్రెస్ సెన్స్ కానీ, ఈయన ఇది కానీ, ఈయన మెయింటెనెన్స్ కానీ చూసినప్పుడు కొంతమంది నాగిరెడ్డిని చూద్దామని వచ్చే పరిస్థితులు కూడా ఉండేవి అన్నమాట. అంటే అందం ఒకటి రాజకీయాల్లో శోభనివ్వదు, అందంతో పాటు ఆయన క్యారెక్టర్ మోస్ట్ ఇంపార్టెంట్.
ఒకప్పుడు ఇన్ఛార్జ్గా రాకముందు బ్రహ్మారెడ్డి ఒక సాదా సీదా వ్యక్తి, ఇప్పుడు బ్రహ్మారెడ్డి ఒక శక్తి అనుకోవచ్చా?
బ్రహ్మారెడ్డి ఈరోజు కూడా సాదాసీదా వ్యక్తే. బ్రహ్మారెడ్డి ఉన్న వెనక ఉన్న
ఇప్పటి వరకు ఇల్లు లేదు లేదు అన్నారు, ఎంత ఖర్చు పెట్టి కట్టించారు సార్ ఇది?
అంటే బ్రహ్మారెడ్డికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని మీరు అడగబోతున్నారు.
అంటే బయట జనం ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు గారు కట్టించారు అనుకుంటున్నారు. సార్, ఈ ప్రాంతంలో అందరూ కూడా మిమ్మల్ని చాలా వరకు ఒక ఇంట్లో మనిషిలాగా అందరూ బాబాయ్ మామయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఏంటి మీరు అంత ఫ్రీడమ్ ఇస్తారా వాళ్ళకి? కొంతమంది అయితే అసలు దగ్గరికి కూడా రానివ్వరు, కొంతమంది లీడర్స్ ఎడగడంగా ఉంటారు, యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు చాలామంది.
నన్ను బాబాయ్ అంటారు, మామ అంటారు, అన్న అంటారు. ఇప్పుడైతే నాకు మనవాళ్ళు కూడా వచ్చారు, తాత అనేవాళ్ళు. నా కొడుకులు పెళ్లి చేసుకోలేదు, నాకు మనవాళ్ళని ఇవ్వలేదు, కానీ రాజకీయ వ్యవస్థ నాకు చాలామంది ఏ ఊరు పోయినా తాత తాత అని వెంటబడే జనాలు, పిల్లలు ఉన్నారు.
ఓకే సార్, ఇప్పటి వరకు మీ కార్యకర్తలు కానివ్వండి, చాలామందిని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టారు. రేపు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కూడా సేమ్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అంటారు?
ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ప్రాథమిక హక్కులు కూడా హరించబడి, ఎందుకంటే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టాలని చెప్పి అనుకున్నారు? అంటే పిన్నెల్లికి కరెక్ట్ మొగుడు జూలకంటినే అనుకున్నారా?
సంవత్సరం క్రితం వరకు కూడా నువ్వు మర్డర్ కేసు ముద్దాయి. నీ ఎలక్షన్ అఫిడవిట్లో నీ మీద ఉన్న నేరాలు ఏడు పెట్టుకున్నావు, నువ్వే స్వయంగా రాసావు.
సార్, పిన్నెల్లి రామకృష్ణ గారు ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ. సో మీ క్యాడర్ని మీరు దగ్గర చేసుకోగలిగారా?
ఆ రోజు నలభై యాభై వేల మంది ముప్పై మూడు కిలోమీటర్ల దూరం నడిచి వచ్చారు.
బా
ఒంటి గంటకు మొదలైతే రాత్రి పదిన్నరకు మేము మాచర్ల చేరగలిగాం. మరి ఆ రోజు వచ్చిందందరూ నేను ఎక్కడన్నా వేరే నియోజకవర్గానికి కిరాయికి తీసుకురాలేదు కదా.
సార్, ఈ మధ్య మర్డర్స్ జరిగినాయి కదా, వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇచ్చారు?
pinnelli ramakrishna reddy చంపించాడు. రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో కూడా ఎవ్వరూ కూడా ఒక కార్యకర్త చనిపోతే పాడెమోయలే. నాయకుడు చనిపోతే పాడెమోసిన వాళ్ళు ఉన్నారు, కానీ కార్యకర్త చనిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పాడెమోశాడు. ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల సహాయం అందించి
లోకేష్ గారిని పాదయాత్రలో మీరు దగ్గరగా గమనించారా?
గమనించాను.
ఏం తెలుసుకున్నారు?
ఆయన కూడా కొంచెం ముక్కుసూటి మనిషి. ఈ పాదయాత్ర ఆయనకి ఒక గొప్ప అనుభూతి, ఒక అనుభవం.
మీ గవర్నమెంట్ వచ్చినా రాకపోయినా చంద్రబాబు గారు మీకు ఇచ్చిన హామీలేంటి?
జైలుకు పోవటానికి కోర్టు హాల్లో ముందున్నప్పుడు కూడా నేను పక్కన నిలబడి ఉంటే రమ్మని పక్కన కూర్చోబెడతాను.
బాబు గారా?
కాన్ బాబు గారు కాన్సెన్సీ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది ఆ చివరి ఆ చివరి ఆందోళనకరమైన సమయంలో కూడా ఆయన మాచర్లను గుర్తుపెట్టుకున్నది అనేది నేను మర్చిపోలేకపోతాను.
సార్, యరపతినేని గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్తా ఉంటారు. మీకు యరపతినేని గారి నుంచి ఎలాంటి సహకారం వస్తుంది?
మ్యూచువల్గా ఇక్కడ ఏదన్నా నా అవసరం ఉన్న చోట ఒక చోట ఆయన ఫీల్ అయితే, పది చోట్ల ఆయన అవసరం ఉందని నేను ఫీల్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
కార్యకర్తలకి మీరిచ్చే భరోసా కానివ్వండి, వాళ్ళకి ఎలా ధైర్యం చెప్తారు? రాబోయే ఎలక్షన్స్లో చాలా గొడవలు జరుగుతాయని కూడా చెప్తా ఉన్నారు. మీరు ఏ ధైర్యం ఇస్తున్నారు?
ధనవంతుడికి నేను చేయాల్సింది ఏమీ లేదు. నేను చేయాల్సింది నా కర్తవ్యం మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి.
రేపు ఒకవేళ మీ పార్టీ అధికారంలోకి వస్తే బ్రహ్మారెడ్డి గారు మంత్రి రేస్లో ఉంటారనుకోవచ్చా?